అతను పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. ఆమె మిడిల్ క్లాస్ అమ్మాయి. అనుకోని పరిస్థితిలో ఇద్దరి జీవితాలు పెళ్లి అనే బంధంతో ముడిపడ్డాయి. కానీ అప్పటికే అతనికి ఒక బాబు ఉన్నాడు. ఊహించలేని విధంగా ఆ బాబు తల్లి వీరి జీవితంలోకి వస్తే ఏం జరిగింది? ఆమె రాక కారణంగా ఇద్దరు విడిపోయారా? లేక పిల్లలతో ముడిపడిన బంధాన్ని ప్రేమగా మలుచుకున్నారా? అవన్నీ తెలియాలంటే మన ఈ కొత్త స్టోరీని చదివేయండి. ఆ గదిలో పని అంత త్వరగా పూర్తి చేస్తూ నా భర్త రాకముందే నేను ఈ గదిలో నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ఆయనకి కోపం వస్తుంది అనుకుంటూ కంగారు కంగారుగా అన్నీ చేసుకుంటూ ఉంది సుధా. తన అనుమానం నిజమైనట్టుగా బయట కారు హారన్ సౌండ్ వినిపించగానే ఫాస్ట్ ఫాస్ట్గా రూమ్లో నుంచి వచ్చేలోపు ఎదురుగా కోపంగా చూస్తూ ఉన్నాడు తన భర్త శ్రీకాంత్. సుధా అతనిని తప్పించేందుకు వెళ్ళేలోపు శ్రీకాంత్ తన చేతిని పట్టుకొని ఆపి డోర్స్ క్లోజ్ చేసి, నీకెన్నిసార్లు చెప్పాలి నాకు దూరంగా ఉండమని అంటూ గట్టిగా దాదాపు అరిచినట్లుగా అన్నాడు. ఆ సౌండ్కే బెదిరి మాట పెదవి దాటకపోయినా అతను చేతిని గట్టిగా పట్టుకోవడం వలన కలిగే నొప్పికి గుర్తుగా కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. వాటిని చూసి విసుగ్గా చేతిని వదిలిపెట్టి, వెళ్ళు, ఇంకోసారి నాకు ఎదురుపడే ప్రయత్నం చెయ్యకు అంటూ తనని బయటికి నెట్టి తలుపులు వేసుకున్నాడు. అది సౌండ్ ప్రూఫ్ రూమ్ కావడంతో తన అరుపులతో పాటు సుధ బాధ కూడా ఆ నాలుగు గోడల మధ్యలోనే ఆగిపోయింది. తన కన్నీళ్లను తుడుచుకొని చేతి మీద పడ్డ వేళ్ల గుర్తులు కనిపించకుండా పైట చెంగు చెక్కుకొని వస్తుంటే ఎదురుగా ఐదేళ్ల చిన్న బాబు అమ్మా అంటూ చేతులు చాచి పరిగెత్తుకుంటూ వచ్చి సుధ కాళ్ళని చుట్టుకున్నాడు.
బాబుని చూడగానే బాధంతా మర్చిపోయి తన్నెత్తుకొని, అరే నా బంగారు కొండ స్కూల్ నుంచి వచ్చేశాడే, నీకు తెలుసా నేను ఇప్పుడు గుడ్ బాయ్ అయిపోయాను, అన్నీ నువ్వు చెప్పినట్టే చేశాను అని ముద్దు ముద్దుగా చెప్పాడు. అమ్మో అవునా, అయినా నాకు ముందే తెలుసు నా బన్నీ గుడ్ బాయ్ అని. బాబు బుగ్గపై ముద్దు పెట్టి, పద పద మనం తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి ఏదైనా హోంవర్క్ చేసేయాలి, ఓకేనా అంది. నాకు డబ్బులు ఓకే అమ్మా, నీదే లేటు, పద పద అంటూ కిందికి దిగి సుధా చెంగు పట్టుకొని తీసుకెళ్లాడు. కింద నుంచి వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతున్నారు భానుమతి గారు. ఆవిడ సంతోషానికి గుర్తుగా పెదవులపైన చెరగని చిరునవ్వుతో సుధాని బాబుని చూసుకుంటున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన సుందరి, ఏంటమ్మగారు చిన్నబాబు గారిని అలా చూస్తున్నారు, మీరే కదా అంటారు పిల్లల్ని ఎక్కువసేపు చూస్తే దిష్టి తగులుతుందని, మరిప్పుడు మీరే చూస్తున్నారేంటి అని అంది. ఓసి పిచ్చిదానా, నేను చూసేది నా ముని మనవణ్ణి కాదే, ఆ ఇంటికి సంతోషాలను తిరిగి తీసుకొచ్చిన నా ఇంటి మహాలక్ష్మిని అంది. ఓ సుధానమ్మనా అంటూ ఆవిడ కాళ్ళ దగ్గర కూర్చొని మీరు చెప్పేది నూటికి నూరుపాళ్ళు నిజమేనమ్మా. ఒకప్పుడు ఇంటికి రంగులు తప్ప ఇంట్లో నవ్వులు లేకుండా పోయాయి. కానీ ఎప్పుడైతే శ్రీకాంత్ బాబు సుధామ్మను పెళ్లి చేసుకున్నారో అప్పుడే ఈ ఇంటికి ఆనందంతో పాటు మన బన్నీ బాబుకి తల్లి ప్రేమ కూడా దొరికింది. అవునే, ఆ దేవుడి దయ వల్ల నా ఈ కుటుంబానికి ఇక ఎలాంటి గ్రహణం పట్టకుండా ఉంటే చాలు అని ఆ దేవుణ్ణి మనసులోనే స్మరించుకొని ప్రార్థించింది. అదే సమయంలో వేరే చోట ఒక బ్లాక్ బెంజ్ కారు ఆరంతస్తుల బిల్డింగ్ ముందు ఆగింది. అందులో నుండి ఒక లేడీ దిగింది. షిఫాన్ శారీ కట్టుకొని, స్లీవ్ బ్లౌజ్ ధరించి, హెయిర్ని వదిలేసి, కాళ్ళకి గగుల్స్ పెట్టుకొని స్టైల్గా నడుచుకుంటూ ఆ బిల్డింగ్లోకి వెళ్ళింది. ఆమె వెనకాలే తన పిఏ హడావిడిగా వస్తుంది. ఆ లేడీ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే అందరూ లేచి గుడ్ ఈవినింగ్ మేడం అంటూ విష్ చేశారు. కానీ తను ఏ ఒక్కరి వంక కనీసం చూడను కూడా చూడలేదు. ఆ సంగతి అందరికీ తెలిసిన వాళ్ళ బాస్ కనుక వాళ్ళ డ్యూటీగా అందరూ అలా చేస్తారు. తాను వెళ్ళగానే అందరూ మళ్ళీ ఎవరి స్థానాలలో వాళ్ళు కూర్చొని మిగిలిన వర్క్ని కంప్లీట్ చేస్తున్నారు. ఆ లేడీ తన క్యాబిన్లోకి వెళ్ళేసరికి ఒక యాభై సంవత్సరాల పెద్ద మనిషి ఉన్నాడు. అతను ఆమెను చూడగానే welcome my baby, good evening, అలాగే కంగ్రాట్స్, మన కంపెనీకి మరో బిగ్ కస్టమర్ దొరికారు. చూస్తుండు ఈ దెబ్బకి మన కంపెనీ పొజిషన్ ఎలా చేంజ్ అవుతుందో అన్నాడు. ఆ మాటకి నవ్వుతూ thanks daddy అని ఆయనని హగ్ చేసుకొని వెళ్ళి తన సీట్లో కూర్చుంది. కూతురి మొహంలో మారుతున్న ఎక్స్ప్రెషన్స్ చూసి what baby, హ్యాపీగా ఉండాల్సిన టైంలో అలా మొహం చిన్నబుచ్చుకున్నావేంటి అని అన్నారు. నాకు ఈ హ్యాపీనెస్ చాలదు డాడీ. ఎప్పుడైతే ఆ విక్రాంత్ వర్మ నా ముందు ఓడిపోయి నిలబడతాడో అప్పుడే నాకు అసలైన ఆనందం అంది కసిగా. Don't worry baby, ఆ రోజు కూడా తొందరలోనే ఉంది. ఏ నోటితో అయితే నిన్ను ఇంటి నుండి పొమ్మని అవమానపరిచాడో అదే నోటితో నీకు క్షమాపణలు చెప్పే క్షణం తప్పకుండా వస్తుంది అన్నాడు. నేను కూడా దానికోసమే ఎదురు చూస్తున్నాను డాడీ అని అంది చిన్నగా నవ్వుతూ. వీళ్ళు మాట్లాడుతూ ఉండగా తన పిఏ వచ్చి మేడం మీతో మాట్లాడడానికి మన కొత్త కాంట్రాక్టర్ మేనేజర్ వచ్చి బయట వెయిట్ చేస్తున్నారు, పంపించనా అని అడిగింది. తను చెప్పింది విని వేళ్ల మధ్య పెన్నుని ఆడిస్తూ నో నో ప్రియా, కొద్దిసేపు వెయిట్ చేయని, అలా వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చేస్తే ఎలా, వెయిట్ చేయని, అప్పుడే మన వెయిట్ పెరుగుతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పంపించు అంది. ఓకే మేడం అని రియా వెళ్ళి ఆ మేనేజర్కి ఇదే విషయం చెప్పింది. అతను అలానే అని ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసి అప్పుడు లోపలికి వెళ్ళాడు. టేబుల్ పైన ఉన్న ఆ లేడీ నేమ్ బోర్డు చూసి hello Anamika madam, I'm new manager అని తనని ఇంట్రడ్యూస్ చేసుకొని కూర్చున్నాడు. తను చెప్పకుండానే కూర్చున్నందుకు కోపం వచ్చినా ప్రస్తుతానికి తను చెప్పేది వినాలని డిసైడ్ అయింది. బన్నీకి స్నానం చేయించి పాలు తాగించి హోంవర్క్ చేయించింది సుధా.
తన హోంవర్క్ ఫినిష్ అవ్వగానే అమ్మ నేను అన్నీ చేశాను కదా, ఇప్పుడు మనం ఆడుకోవచ్చు అన్నాడు బన్నీ. తప్పకుండా బంగారం, కాకపోతే ఒక నిమిషం డాడీకి ఈ గ్రీన్ టీ ఇచ్చి అప్పుడు సరేనా అంది. ఓకే అమ్మ అంటూ తల ఆడించి సుధతో పాటు శ్రీకాంత్ దగ్గరికి వెళ్ళాడు. ముందు సుధాను చూడగానే కోపం తెచ్చుకున్న శ్రీకాంత్ తన పక్కనే ఉన్న బన్నీని చూడగానే చిన్నగా నవ్వి చేతులు చాచి కమ్ my dear son అని పిలిచాడు తండ్రి. పిలవగానే డాడీ అంటూ వెళ్ళి అతని ఒడిలో వాలిపోయాడు బన్నీ. కొడుకు అలా దగ్గరికి రాగానే అన్ని టెన్షన్స్ మర్చిపోయి ఫేస్ స్మైల్తో నిండిపోయింది. శ్రీకాంత్ మూడ్ కొంచెం మారేసరికి ధైర్యం తెచ్చుకొని తను తెచ్చిన గ్రీన్ టీని అక్కడ పెట్టింది సుధ. బన్నీ తన చేతులతో ఇస్తూ డాడీ మీకు తెలుసా, నీకోసం గ్రీన్ టీ చేయడంలో నేను మమ్మీకి హెల్ప్ చేశాను అన్నాడు. ఓ అవునా, వెరీ గుడ్ my boy అని అంటూ బన్నీని ముద్దు చేస్తున్నాడు శ్రీకాంత్. వాళ్ళిద్దరి బాండింగ్ చూసి సుధ సంతోషపడింది. ఆ డాడీ ఇంకొకటి నేను హోంవర్క్ కూడా చేసొచ్చాను, అమ్మే దగ్గరుండి అన్నీ చేయించింది, ఇక పాలు కూడా తాగేశాను అన్నాడు ముద్దు ముద్దుగా. అమ్మో నా బంగారం రా, నువ్వు వెరీ గుడ్, డైలీ ఇలానే బామ్మ వాళ్ళని విసిగించకుండా ఉండాలి సరేనా అన్నాడు. అయ్యో డాడీ, నేను బామ్మని ఎందుకు ఇబ్బంది పెడతాను, నాకు మా అమ్మ ఉండగా తనే నన్ను ఇలా గుడ్ బాయ్లా ఉంచుతుంది. ఎంత ప్రేమగా అన్ని విషయాలు చెప్తుందో తెలుసా, నన్ను ఒక్కసారి కూడా కోప్పడదు. I love mummy. హా నీకు ఇంకోటి చెప్పాలి, నిన్న నా ఫ్రెండ్ అయితే మమ్మీకి రోజ్ ఇచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. వాట్ అన్నాడు శ్రీకాంత్. అవును డాడీ, అప్పుడు నాకు కోపం వచ్చి నిన్ను మా మమ్మీ పెళ్లి చేసుకోవడం ఏంటి అంటే, పెళ్లి చేసుకుంటే మీ మమ్మీ నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో నన్ను అలాగే చూసుకుంటారుగా అన్నాడు. ఆ మాటలు వింటూ భానుమతి గారు అక్కడికి వచ్చారు.
మరి నువ్వేమన్నావు కన్నా అని అడిగింది ఆవిడ. ఏమంటాను బామ్మ, నేను మా మమ్మీని ఇవ్వను, తను కేవలం నాకు మాత్రమే మమ్మీ అని చెప్పేసి అక్కడి నుంచి మమ్మీని తీసుకెళ్ళిపోయాను. ఎందుకంటే తన ప్రేమను నేను అస్సలు మిస్ అవ్వలేను బామ్మ
అంటూ సుధాని చుట్టుముట్టుకున్నాడు. అబ్బో గట్టుగాయవేరా, అయినా మీ అమ్మ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తుందిరా అంది భానుమతి. అయినా అమ్మ నువ్వు నాకు బాక్స్ తీసుకురాకు అన్నాడు బన్నీ చిరుకోపంగా. ఎందుకని బంగారం అంది భయంగా సుధ. మరి లేకపోతే ఏంటమ్మా, నువ్వు రాగానే అందరూ నిన్నే చూస్తూ నీ చుట్టూ చేరతారు, వాళ్ళందరూ కలిసి నిన్ను మాటలతో ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారనుకో, నాకు నీతో మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వడం లేదు అన్నాడు బుంగమూతి పెట్టుకొని. దానికి నవ్వుతూ అయ్యో నా బంగారం, వాళ్ళందరూ నా చుట్టూ చేరతారు కానీ నువ్వెక్కడ ఉంటావు అంది సుధ. మీ ఒడిలో అమ్మ అన్నాడు. మరి వాళ్ళు నాతో ఎంతసేపు మాట్లాడతారు అంది.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే అన్నాడు. కదా మరెందుకు బంగారం వాళ్ళ మీద కోపం, నా చుట్టూ ఎంతమంది ఉన్నా నాకు నా బంటినే ముఖ్యం. వాళ్ళు నాతో ఏం మాట్లాడినా
నేను నా బంగారు కొండ మాటలే వింటాను. అయినా వాళ్ళు నాతో మాట్లాడతారు అంతే. కానీ మనిద్దరం కలిసి రోజంతా ఆడతాం పాడుతాం అల్లరి చేస్తాం కదా. అందుకే నువ్వు వాళ్ళ మీద కోపం తెచ్చుకోకూడదు బంగారం అంది బ్రతిమలాడుతూ. సరే అమ్మా, నువ్వు చెప్పాక కాదంటానా చెప్పు, నేను ఎవ్వరిపైనా కోప్పడను సరేనా అన్నాడు. ఆ వెరీ గుడ్ నా బంటి బంగారం అంటూ తన నుదిటిపైన కిస్ చేసి, అవును మనమిద్దరం ఇప్పుడు ఆడుకోవాలి కదా, పద పద అంటూ తన మూడు మార్చాలని తీసుకెళ్తుంది. బన్నీ సుధాతో వెళ్తూ బాయ్ డాడీ అని చెప్పి వెళ్ళాడు. వెళ్తున్న వారి వంకే చూస్తున్న శ్రీకాంత్ని చూసి ఆఖరికి బన్నీ ఫ్రెండ్ కూడా వాళ్ళ అమ్మ నచ్చేసింది. కానీ తాను ఎవరికైతే దగ్గర అవ్వాలో వాళ్ళు మాత్రం తనని ఇంకా దూరం పెడుతూనే ఉన్నారు అంది భానుమతి. గ్రానీ నువ్వెవరిని అంటున్నావు అన్నాడు శ్రీకాంత్. నేను ఎవరిని అంటున్నానో నీకు తెలియదా అంది ఆవిడ. ఓ అవునా, అలా అయితే నీ ప్రశ్నలకి నా సమాధానం కూడా నీకు తెలిసే ఉండాలిగా అన్నాడు. శ్రీకాంత్ని కోపంగా ఉరిమి చూసింది ఆవిడ. గ్రానీ నువ్వెలా చూసినా నేను నీకు అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. తాను కేవలం నా బిడ్డకు తల్లి మాత్రమే. ఆ మాటకి ఆవిడ కోపంగా శ్రీకాంత్ అని అంటూ, మీ బిడ్డకు తల్లి అంటున్నావే ఎలా అయింది? నువ్వు తన మెడలో తాళి కట్టడం వల్ల అవునా కాదా అంది. శ్రీకాంత్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఏం మాట్లాడవేంట్రా, ఇప్పటి వరకు ఏదో అన్నావు కదా, మరి ఇప్పుడు నీ నోరు మూతపడిపోయిందే, నా ప్రశ్నకి సమాధానం చెప్పు. గ్రానీ నీకు నేను ముందే చెప్పాను నాకు ఈ పెళ్ళి వద్దు అని. కానీ నువ్వు నా మాట వినలేదు. నన్ను బలవంతంగా బన్నీని చూపించి ఈ పెళ్లి జరిపించావు. ఆ రోజు నేను చెప్పిన వాటికి ఒప్పుకునే కదా ఆ అమ్మాయి ఈ పెళ్ళికి తల వంచింది. ఇప్పుడు కొత్తగా మాట్లాడుతున్నావేంటి? అయినా నీ మాటలు నమ్మి ఈ బంధానికి సిద్ధపడ్డాను చూడు, అది నా తప్పు. అసలు నువ్వు ఈ పెళ్లి టాపిక్ తీసుకొచ్చినప్పుడే నేను గట్టిగా వాదించి ఉంటే ఈరోజు నాకు ఈ టార్చర్ ఉండేది కాదు. ఛ, తప్పు చేసింది నువ్వు కాదురా నేను అంది. ఆ మాటకి శ్రీకాంత్ ఆవిడ వంక సూటిగా చూశాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? భయపడుతున్నా అనుకుంటున్నావా, లేక అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నావా? నేను చెప్పేది పచ్చి నిజం. నా స్వార్థం కోసం, కేవలం నా మనవడి వాడి కొడుకు బాగుండాలనే స్వార్థంతో ఒక అమాయకురాలి అవసరాన్ని అవకాశంగా తీసుకొని ఈ పెళ్లి చేసి తన గొంతు కోశాను. గ్రానీ ఏంటా మాటలు? నువ్వేమీ తప్పు చేయలేదు. ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చెయ్యలేదు. తనకి అన్నీ ముందే చెప్పాను నేను. అయినా తనేమి నీ మాటకి గౌరవం ఇచ్చో, మన కుటుంబం మీద ప్రేమ పొంగిపోయో ఈ పెళ్లి చేసుకోలేదు. తనకి వేరే దారి లేక డబ్బుల కోసం చేసుకుంది అన్నాడు. అవును, డబ్బుల కోసమే చేసుకుంది. కానీ ఎవరి కోసం? తన కోసమా? కాదుగా, తన చుట్టూ ఉన్న బంధాల కోసం చేసుకుంది. అంతేకాని తన కోసం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అంతెందుకు, అసలు పెళ్ళైన తర్వాత తనకి ఈ ఆస్తి మీద సర్వహక్కులు ఉన్నాయి. అయినా సరే ఒక్కరోజు కూడా తనేమీ ముట్టుకోలేదు. కేవలం నీ బిడ్డకి తల్లి ప్రేమని అందిస్తుంది. ఈ ఇంట్లో ఒక పని మనిషిలా ఉంటుంది అంతే.
అయినా నీకు ఈ విషయాలు నేను చెప్పాలా నాన్నా? మీకు పెళ్లి జరిగిన ఈ ఆరు నెలలలో తను ఏంటో నీకు కూడా అర్థమయ్యే ఉంటుంది కదా అంది. గ్రానీ నువ్వు ఎన్ని చెప్పినా ఆ అమ్మాయి విషయంలో నా నిర్ణయం మారదు అన్నాడు. ఇక భానుమతి తనని కోప్పడకుండా బ్రతిమిలాడుతూ ఎందుకు నాన్న నువ్వు ఇలా బండరాయిలా మారిపోయావు? నువ్వు అసలు నా విక్రాంతువేనా? వాడికి కేవలం ఎదుటి వారిని ప్రేమించడం మాత్రమే తెలుసు. కానీ సొంత వాళ్ళనే ద్వేషించే పాషాణం కాదు అంది బాధగా. అవును నువ్వు చెప్పింది నిజమే. నేను నీ విక్రాంతిని కాదు. అతను ఎప్పుడో చనిపోయాడు. నీ ముందు ఉన్నది కేవలం తన బిడ్డ కోసం బతికే తండ్రి మాత్రమే. అతనికి ఎటువంటి బంధాలు వద్దు, తనలా ఉండనివ్వండి చాలు అన్నాడు విక్రాంత్.
విక్రాంత్ అంది బాధగా భానుమతి. కథ పేరు పెళ్లితో ముడిపడిన బంధం. రచన లావణ్య శ్రీనివాసరావు గారు. ఇంతటితో మొదటి భాగం పూర్తయింది. రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.